హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్గా మా ఇంట్లో మా అబ్బాయి కడాయి పన్నీర్ కర్రీ చేయబోతున్నాడు.
పన్నీర్.
నేను బిర్యానీ రైస్ చేయబోతున్నా. మేము చేసే వంట విధానం మీరు కూడా చూసేయండి. మా అబ్బాయి వినయవర్ధన్ వంటలు చేయడంలో నిపుణుడు అండి. చాలా మంచి మంచి ఐటమ్స్ చేస్తూ ఉంటాడు. వాడి వంటలు తిని మేము కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మా ఇద్దరు పిల్లలు నాన్ వెజ్ ఐటమ్స్ ఏం తినరు అండి, వెజ్ ఐటమ్సే తింటారు. మా ఇంట్లో వెజ్కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కువ చేస్తూ ఉంటాము. ముందుగా పన్నీర్ ముక్కలుగా కోసి ఉంచాడు. ఆ తర్వాత స్పెషల్ తాలింపు వేస్తున్నాడు. ఈ తాలింపులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పులు అన్నీ వేసి తాలింపు పెడతాడు. ఈ తాలింపు కర్రీ చేశాక పైన గార్నిష్ చేస్తాడు. అలా కరకరలాడుతూ ఉంటే వాడు చాలా ఎంజాయ్ చేస్తాడు అన్నమాట. తాలింపు కరకరలాడుతూ ఉంటే మనకు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేనైతే టమాటా ముక్కలుగా కోసి మిక్సీ పట్టి ఉంచాను. దీనికి సంబంధించి కూరగాయలన్నీ ముందుగానే కోసి ఉంచాను. మా వాడు కడాయి పన్నీర్ కోసం తాలింపు వేస్తున్నాడు. మా వాడు చేసే వంటల్లో ఆయిల్ తక్కువ వేస్తాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానని చెప్పవారా? నెక్స్ట్ ఎల్లిపాయలు, ఎల్లిపాయలు ముక్కలుగా కోసినవి. కొంచెం సిమ్లో పెట్టు. తర్వాత తాలింపులో మిర్చి వేస్తున్నాడు. ఈ ఉల్లిపాయలు అయితే కాస్త డిఫరెంట్గా కోసాను. ఈ తాలింపులో కొద్దిగా పసుపు వేస్తున్నాడు. ఆ తర్వాత బిర్యానీ ఆకులు తుంచి వేస్తున్నాడు. నెక్స్ట్ ఈ తాలింపులో నిమ్మరసం వేస్తున్నాడు. ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువనే వాడుతూ ఉంటామండి. నేను కూడా రైస్లో వేస్తాను. ఈ కర్రీ కోసం ముందుగా కబులీ చనా అంటే తెల్ల శనగలు ఉడకబెట్టి ఉంచాను. ఈ కర్రీలో కబులీ చనా వేశాడు. నెక్స్ట్ టమాటా ప్యూరీ వేస్తున్నాడు.
ఈ కర్రీలో ముక్కలుగా కోసిన పన్నీర్ వేస్తున్నాడు. నేను మా వారు నాన్ వెజ్ తిన్నప్పటికీ కూడా మా పిల్లలు చేసినటువంటి వెజ్ ఐటమ్స్ కూడా ఇష్టంగా లాగిస్తూ ఉంటాము. నెక్స్ట్ ఈ కర్రీలో చీజ్ వేస్తున్నాడు. చీజ్ వేయడం వల్ల కర్రీ చిక్కగా వస్తుందని మా వాడి అభిప్రాయం. నేనైతే చీజ్ లేకుండా కూడా పన్నీర్ కర్రీ వండుతూ ఉంటాను. ఆ తర్వాత వెంటనే ఇందులో పెరుగు వేస్తున్నాడు. ఆ తర్వాత రుచికి తగినట్టుగా కారం, ఉప్పు, మసాలా పొడి కూడా వెంట వెంటనే వేసేస్తున్నాడు.
కొంచెం కొంత ఉప్పు, ఉప్పు ఎక్కువ తప్పు.
రుచికి తగినంతగా కొంచెమే ఆయన తీసి డార్క్ soya sauce, అదేంటి
Soy sauce, pizza pizza sauce.
Sauce. నేను చేసే వంటల్లో కొత్తిమీర లాస్ట్ వేస్తూ ఉంటాను. మా అబ్బాయి ఏమో మధ్యలో వేస్తేనే ఆ రుచి అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అని చెప్తాడు. ఈ కర్రీలో కొద్దిగా కార్న్ఫ్లోర్ వేస్తున్నాడు. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల కూర చిక్కగా వస్తుంది. మా అబ్బాయి చేసే కర్రీ సిమ్లో కొంతసేపు స్టవ్ మీద ఉండవలసి ఉంటుంది. ఈలోపు రైస్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు వన్ కేజీ బాస్మతి రైస్ తెప్పించాను అండి. అప్పుడప్పుడు బాస్మతి రైస్ తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో vitamin A, vitamin D, vitamin C, vitamin K లాంటి మంచి మంచి విటమిన్స్ ఉంటాయి. అప్పుడప్పుడు బాస్మతి రైస్ ఇష్టంగా ఇంట్లో వండుకొని తినాలి. నేను రైస్ కోసం తాలింపు వేస్తున్నానండి. ఇందులో ముఖ్యంగా కాజులు, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వన్ బై వన్ అన్నీ తాలింపు వేస్తున్నాను. మా అబ్బాయితో వంటలు అంత ఈజీ కాదు అండి. ఎందుకంటే అన్ని క్యాలరీస్ లెక్క పెడతాడు, ఏం విటమిన్స్ ఉన్నాయని చూస్తాడు, నెయ్యి అసలే వేయనీయడు, ఆయిల్ కూడా తక్కువ వేసేలా చూస్తాడు. ఈరోజు వంట చేసేటప్పుడు నా పక్కనే ఉన్నాడు కాబట్టి నేను కూడా నెయ్యి వేయలేదు. తాలింపులో ఆయిల్ కూడా చాలా తక్కువ వేసి చేస్తున్నాను. ఈ తాలింపు చక్కగా వేగిందే అండి. ఇందులో వాటర్ పోస్తున్నాను. గ్లాసు బాస్మతి రైస్కి గ్లాస్న్నర వాటర్ పోస్తే సరిపోతుంది అంటారు, కానీ అంతకన్నా కొద్దిగా తక్కువ నీళ్ళు పోస్తేనే అన్నం పొడి పొడిగా వస్తుంది.
ఈ రైస్ చేసేందుకై ఇందులో రుచికి తగినంతగా ఉప్పు వేశాను. ఆ తర్వాత వెంటనే నిమ్మరసం వేశాను. ఆ తర్వాత వెంటనే కొత్తిమీర ఆకు కూడా వేశాను. ఒక పొయ్యి మీద కర్రీ అవుతుంది, ఒక పొయ్యి మీద రైస్ కూడా అవుతుంది అండి. ఈ కర్రీ కూడా దాదాపు అవడానికి వచ్చింది. ఎసరు పెట్టిన నీళ్ళు కూడా మరుగుతున్నాయి. ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి రైస్ వేస్తున్నాను. ఎసరు పెట్టకుండా కూడా అన్ని మసాలాలు వేసి వండుతూ ఉంటానండి. అంతకంటే ఇట్లా తాలింపు పెట్టుకుంటే అన్నం తొందరగా అవుతుంది.
ఓకే.
కర్రీ చేయడం కంప్లీటారా? పొట్టి వన్ కేజీ బాస్మతి రైస్కి ఈ పెద్ద గిన్నె నిండా అన్నం అయింది చక్కగా. మేము సండేస్ నాన్ వెజ్ తిన్నప్పటికీ కూడా ఏకాదశి రోజుల్లో కానీ పౌర్ణమి రోజుల్లో కానీ నాన్ వెజ్ ఏమీ వండనీయము, వండుకోము. ఈరోజు సండే పౌర్ణమి రావడంతో వెజ్ ఐటమ్స్ మాత్రమే వండుకున్నాము. మా అబ్బాయి కోసం అన్నం వడ్డిస్తున్నా. అన్నం వడ్డించేటప్పుడు ముందుగా కూర వడ్డించాలి. మా అబ్బాయి కోసం కరకరలాడే తాలింపు పైన గార్నిష్ చేయాలి. ఆ తర్వాత అన్నం వడ్డించాలి. ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియో నచ్చిందనే భావిస్తున్నాను. మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయకపోవడం వల్ల పెద్దగా షేర్ అవ్వడం లేదు. కాబట్టి కాస్త మంచి మనసుతో మా వీడియోస్కి లైక్ చేయగలరు అని కోరుతున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అందరికీ సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.